నమస్తే, welcome to NITV Telugu news. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెం గోదావరి కరకట్ట పనులను జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ పరిశీలించారు. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి ఉధృతి పెరిగిపోవడంతో కలెక్టర్ సంబంధిత అధికారులను అప్రమత్తం చేశారు. ఏటూరు నాగారం ఐటీడీఏలో వరద ముంపు బాధితుల కోసం కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేశారు. ములుగు జిల్లాలో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ దివాకర్ టీఎస్ తెలిపారు.
बट ये रहेगा, उधर करेंगे। वो नीचे नीचे जो है थोड़ा पीछे का ये थोड़ा दिख रहा है।
मिट्टी मतलब ये बालू जो उधर आप बैग में देखेंगे। हाँ। తర్వాత ఫ్లడ్ వచ్చేస్తుంది అంటారు. లాస్ట్ మినిట్లో వస్తే ఏమవుతుంది చెప్పండి.
This we have to protect. एक लाइन पूरा बैम्बू कटिंग कर दीजिए।
ये नीचे पूरा
इधर बैम्बू नहीं डाल
రామన్నగూడెం 7th kilometre కరకట్ట దగ్గర వర్క్ పరిశీలన కోసం రావడం జరిగింది. ఇంతకు ముందే 15 డేస్ ముందు ఆనరబుల్ మినిస్టర్ అన్నారు. మేము ఎంటైర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఇక్కడ ఏం మరమ్మతులు పనులు స్టార్ట్ చేయాలి అనేది చెప్పడం జరిగింది. దీనికి కొత్తగా మనము జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది కొత్త డిజైన్ చేసుకుని తీసుకుని రావడం జరిగింది. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మన సెలెక్ట్ అయిన కాంట్రాక్టర్ కూడా ఉన్నారు. ఇది ఒక కొత్త డిజైన్. బేసికలీ అస్సాంలో కూడా బ్రహ్మపుత్ర నుంచి చాలా ఎక్కువ ఫ్లడ్ రావడం వల్ల ఇట్లాంటి డ్యామేజెస్ చాలా జరుగుతుంటాయి. ఆ ఎక్స్పీరియన్స్నే తీసుకుని మనం ఎట్లా బ్యాంక్ ప్రొటెక్షన్ చేసుకోవచ్చు అనే దాని గురించి మనము ఈ సొల్యూషన్ని చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇమ్మీడియట్లీ ఇక్కడ ప్రాబ్లం ఏముంది అంటే, ఈ కరకట్ట దగ్గర ఏదైతే ఉందో దగ్గరలో క్యావిటీస్ ఏర్పడ్డాయి. అంటే చాలా లోతుగా అది వాష్అవుట్ అవ్వడం జరిగింది. దానివల్ల వర్ల్ పూల్స్ ఫామ్ అవుతున్నాయి, సుడిలు అని అంటారు కదా అట్లా. దానివల్ల కొంచెం ఈ కరకట్ట డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఇప్పుడు వాటర్ లెవెల్ కూడా రైజ్ అయింది కాబట్టి మనము ఆ జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది ఇప్పుడు చేయకపోయినా ఫస్ట్ ఆ క్యావిటీ ప్రొటెక్షన్ అనేది మనం ఇమీడియట్లీ చేయాల్సి ఉంటుంది. దానికోసమే ఈ పనులన్నీ చేస్తున్నారు. ఫాస్ట్గా మనం త్వరగా చేసి అటు ఈ కరకట్ట ప్రొటెక్షన్, ఎంబాంక్మెంట్ ప్రొటెక్షన్ అనేది మన ప్రైమ్ ప్రయారిటీ కాబట్టి దాని మీద పని ఫోకస్ చేస్తున్నాము. దాన్నే పరిశీలన కోసం రావడం జరిగింది.
దొడ్ల ఎల్చెట్టిపల్లి వద్ద ఏమన్నా?
అండ్ ఎల్షెట్టిపల్లి దాంట్లో దొడ్ల మనకి చాలా ఎక్కువగా అఫెక్ట్ అయినట్టు ప్రదేశం ఉన్నది.
అక్కడ మేము ఒక కొత్త సొల్యూషన్గా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మనము చేయడానికి చేశాము. అక్కడ కొంత కొత్త డిజైన్ అవ్వడం వల్ల, కొంచెం అక్కడ వాటర్ కూడా ఎక్కువ రావడం వల్ల కొంచెం ఫుల్గా పని చేయలేకపోయారు. అయినప్పటికీ నిన్న నుంచే, సిన్స్ ఎస్టర్డే, ఒక ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న బోటు ఆల్రెడీ ప్లేస్ అయ్యింది. దీనికంటే ముందు 10 డేస్ కంటే ముందు నుంచే మేము బోట్ ఒకటి ప్రొక్యూర్ చేసుకుని ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ డిపో దగ్గరలోనే మేము లాస్ట్ 10 డేస్ నుంచి ప్లేస్ చేయడం జరిగింది. నిన్న కూడా ఫైర్ డిపార్ట్మెంట్ బోట్ అక్కడే ఉంది. ఈ రోజు కూడా ఒక ఫిషర్మెన్స్ వాళ్ళది ఒక మన మాన్యువల్ బోట్, వుడెన్ బోట్ ఏదైతే ఉందో, మోటార్ బోట్, అది కూడా తరలిస్తున్నాం. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం.
అంటే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
కంట్రోల్ రూమ్ అనేది మనకి ఏటూరు నాగారంలో ఏర్పాటు చేయడం జరిగింది పిఓ ఆఫీస్లోనే. ఎందుకంటే ఇది ఒక కేంద్రంగా లాగా ఉన్నది. 5-6 మండలాలు గోదావరి ప్రవాహక ప్రాంతం ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడి నుంచే మనం కోఆర్డినేషన్ చేయడం బెస్ట్ అని డిసైడ్ చేసి మేము పిఓ గారు పిఓ ఆఫీస్లోనే కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నంబర్ని కూడా నిన్న మేము అన్ని వాట్సాప్లలో, గ్రూప్లలో, ప్లస్ పత్రికా మిత్రులకి కూడా షేర్ చేయడం జరిగింది.
Okay, thank you.